తాటి చెట్టు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిషా లాంటి రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది పొడిగా ఉన్న ప్రాంతాల్లో కూడా తేలికగా పెరిగే చెట్టు. దీనికి నీటి అవసరం తక్కువగా ఉంటుంది, కానీ ఉపయోగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. తాటి ముంజలు వేసవికాలంలో వచ్చే తీపి చల్లదనంతో నిండిన ఈ పండు శరీరాన్ని హాయిగా ఉంచుతుంది. ఇది పిల్లలకు, పెద్దలకు ఇష్టమైనదే. తాటి రసం చెట్టును కత్తిరించి సేకరించే ఈ మధుర రసం ఆరోగ్యానికి మంచిది. దీన్ని శీతలంగా తాగవచ్చు లేదా బెల్లంగా మరిగించి వాడవచ్చు. బెల్లం తాటి రసాన్ని మరిగించి బెల్లంగా తయారు చేస్తారు. ఇది చక్కెర కన్నా ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయం. తాటి కళ్ళు ఇది తాటి చెట్టు నుండి తీసే నాటు కళ్ళు. కొన్ని ప్రాంతాల్లో ఇది ఆల్కహాలిక్ పానీయంలాగా ఉపయోగిస్తారు. తాటి ఆకులు ఈ ఆకులతో గొడుగులు, టోపీలు, చాపలు, గృహ ఉపయోగ వస్తువులు తయారు చేస్తారు. పూర్వకాలంలో పుస్తకాలు కూడా తాటి ఆకుల మీదే రాసేవారు. తాటి చెట్టు కలప దీని కలప దృఢంగా ఉంటుంది. దీంతో బెంచీలు, తాటిపాయలు, అలంకార వస్తువులు తయారవుతాయి. తాటి గింజలు కొన్ని ప్రాంతాల్లో తాటి గింజలను కూడా ఉడికించి తింటారు. ఇవి పోషకాహారంగా ఉపయోగపడతాయి. తాటి చెట్టు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. తాటిపండు మరియు రసం శరీరానికి శక్తినిస్తాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, వేసవిలో వేడి తగ్గించడంలో సహాయపడతాయి. తాటి బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత నివారణకు ఉపయోగపడుతుంది. తాటి చెట్ల పట్ల పర్యావరణ ప్రయోజనాలు. తాటి చెట్లు గాలి శుద్ధి చేయడంలో సహాయపడతాయి. నేల తెగులు నివారిస్తాయి. పంటలకి నీటిని నిలిపేలా మట్టిని కాపాడుతాయి. తాటి చెట్టుకు మన సాంప్రదాయంలో ప్రత్యేక స్థానం ఉంది. పండుగలు, పూజల్లో తాటి ఆకులు, బెల్లం వంటివి ఉపయోగిస్తారు. తాటి చెట్టు చూడడానికి సాదాసీదాగా ఉన్నా జీవితంలో అన్ని కోణాల్లో ఉపయుక్తమైన చెట్టు. మన పల్లెల్లో, మన జీవనంలో తాటి చెట్టు ఒక వరం లాంటిది.
ఐస్ యాపిల్ని తెలుగులో తాటిముంజలు అని కూడా అంటారు. వేసవిలో తాటిముంజలు శరీరాన్ని చల్లగా ఉంచుతాయి. డీహైడ్రేషన్ నివారించడంలో సహాయపడతాయి. ముంజల్లో ఎక్కువ శాతం నీరు ఉంటుంది. ముంజలు తినడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇవి మెత్తగా, జెల్లీలా తీపి రుచిని కలిగి ఉంటాయి. విటమిన్ ఏ, సి మరియు కొన్ని ఖనిజాలు తాటి ముంజల్లో ఉంటాయి. ముంజలు నేరుగా తినవచ్చు లేదా ఇతర పదార్థాలలో కలిపి తినవచ్చు. ఇవి శరీరాన్ని తేలికగా మరియు తాజాగా ఉంచుతాయి. జీర్ణక్రియకు ఎంతగానో సహాయపడతాయి.